ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలు గురించి నువ్వు ఎంతకాలము దుఃఖింతువు? ఎంతకాలం దుఃఖిస్తావు? ఎన్ని రోజులు బట్టి ఏడుస్తున్నాడు సమూయేలు ప్రవక్త? ఎన్ని రోజులు బట్టి కన్నీళ్లు కారుస్తున్నాడు? ఎన్ని రోజులు బట్టి ఏడుస్తున్నాడు? ప్రియమైన బిడ్డ, నువ్వు ఒకరోజు ఏడుస్తావేమో, నువ్వు ఒకరోజు బాధపడతావేమో, నువ్వు ఒకరోజు కన్నీళ్ళు కారుస్తావేమో. సేవకుడు ఎన్ని రోజులు ఏడుస్తాడో నీకు తెలుసా? సేవకుడు ఎన్ని రోజులు ప్రార్థన చేస్తాడో తెలుసా? నువ్వన్నా మర్చిపోతావేమో. సేవకుడు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తూ ఉంటాడు. బైబిల్లో అలా సమూయేలు ప్రవక్త, మీ గురించి నేను ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడిని అవుతాను యెహోవాకు. నేను మీ గురించి ప్రార్థన చేయకపోతే, మీరు ఒకరోజు రావచ్చు, రాకపోవచ్చు. ఆదివారం రెగ్యులర్గా వచ్చేవాళ్ళు వద్దులే, చేయొద్దు. ఎందుకు మళ్ళీ, ఎందుకు మళ్ళీ? అది మీ మనస్సాక్షికి చెప్పుకోండి, మీ మనస్సాక్షికి చెప్పుకోండి. మీరు ఎంతవరకు వస్తారో ఎంతవరకు రారో అది మీకు తెలియాలి, నేను చెప్పేది ఏమన్నాడు? ఇంకో విషయం చెప్పనా, ఆ పాస్టర్ గారైనా నేనైనా ఎవరైనా సరే ఎంతమంది వచ్చారు కదా, ఆయనకేముంటుంది తెలుసా? ఈ రెండు కుర్చీలు ఖాళీగా ఉంది కదా, ఇప్పుడు దానియేలు రాలేదు, వాడు వస్తే బాగుండు అనిపించింది. మీరు ఎవరైతే రాలేదో వాళ్ళ మీద మనసు ఉండింది. గట్టిగా చెప్తారా? ఇంతమంది సేవకులు దూరం నుంచి వచ్చారు, పలానోడు రాలా, పలానోడు రాలా, ఆ మనసు ఉంది దానికి. మీకు చెప్పాల్సిన పని లేదు, మా మనసు అటు వెళ్ళిపోతాం. నా హృదయంలో ఉంది, ఆయన హృదయంలో ఉంది. ఇంతమంది రావచ్చు, మీరందరూ వచ్చారు, వీళ్ళు వచ్చారు, పురుషులు రాలేదనే ఒక బాధ ఉండదు, పిల్లలు రాలేదనే బాధ ఉండదు. ఎందుకంటే ఆ వేదన ఎప్పుడంటే మొత్తం ఫుల్ అయినా కానీ ఆడ కూర్చున్నా కానీ ఇంకా ఎవరో రాలేదనిపించింది, ఇంకా ఎవరో రాలేదనిపించింది. 99ని విడిచిపెట్టాడంట. దేనికోసం? ఏ 99తో తృప్తి చెందకూడదా? సేవకుడికి దేవుడు పెట్టిన భారం అది. ప్రైజ్ the lord. నువ్వు ఎంతకాలం ఏడుస్తావు? ఎంతకాలం ఏడుస్తావు? ఎన్ని రోజులు బట్టి ఏడుస్తావు? ఎన్ని నెలలు బట్టి ఏడుస్తావు? ఎంతకాలం ఏడుస్తావు? దేవుడే స్వయంగా సమూయేలుతో మాట్లాడుతున్నాడు. ఎంతకాలం నువ్వు దుఃఖిస్తావు? అయ్యా, నువ్వు రాజుగా పెట్టావు కదా, ఆయన పడిపోయాడయ్యా, అందుకోసం నాకు వేదన తట్టుకోలేకపోతున్నాను, అందుకోసం. ఓ తల్లి అనంతపురంలో ఉంది, ఆమె నాకు ఫోన్ చేసింది, అన్నయ్య ఆయన అసలు ఇంటికి రావట్లేదు అన్నయ్య అని ఫోన్ చేసింది. ఏమైందమ్మా, ఆ విషయం చెప్పన్నా. ఏం లేదన్నయ్య, వచ్చిన శాలరీ అంతా ఆ ఇంటికాడ ఇస్తున్నాడు కానీ ఇక్కడ ఇవ్వట్లేదు. మీకు తెలుసు ఆ ఇల్లు ఈ ఇల్లు ఇల్లు ఆ ఇంటికాడికి ఇస్తున్నాడు కానీ ఈ ఇంటికాడికి ఇవ్వట్లేదు అన్నయ్య.
సరే ప్రార్థన చేస్తాలే తల్లి అని ప్రార్థన చేశాను. మళ్ళీ పొద్దున్నే చేసింది. ఏందమ్మా అంటే, నేను ప్రార్థన చేస్తే అంటే జరగదు ఆమెకి, జరగట్లా. మళ్ళీ ఫోన్ చేసి రాలేదన్నయ్యా అని మళ్ళీ ప్రార్థన చేశాను. మళ్ళీ ప్రార్థన చేసి మళ్ళీ సాయంత్రం 4 గంటలకి ఒక్కోసారి నేను కార్ డ్రైవింగ్ చేసుకుంటా ఉంటాను, అప్పుడు కూడా ఫోన్ చేసింది. దాదాపుగా మీరు నమ్మండి, ఒక 20 రోజులు ఇసుకెత్తుంది. పొద్దున సాయంత్రం పొద్దు వాడే రాట్లా, నా ప్రార్థనే ఆయన ఇంట్లో వాడు వస్తే కాదు, డబ్బులన్నీ ఆడే ఎత్తున్నాడు, ఆడే ఎత్తున్నాడు, డబ్బులన్నీ ఆడే ఎత్తున్నాడు. ఇసుకు పుట్టి ఒక మాట అన్నా, తల్లి ఒక్క 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఎన్ని రోజులు? 3 రోజులు. ఎక్కడుండాలో చెప్పాలంటే ఏం లేదు, పొద్దున్న నుంచి సాయంత్రం 3 దాకా ఉపవాసం ఉండు, ఏం తినబాక, ఏం తినబాక, ఏం తినబాక ఉపవాసం ఉన్నాను. సరే నేను చెప్పేసి నేను చెప్పినట్టు స్టార్ట్ చేసింది. ఉపవాసం ఉంది, బాగా ఉపవాసం ఉంది. ఉపవాసం ఉండి 3 గంటలకల్లా ఒళ్ళు చల్లబడిందంట. ఒళ్ళు చల్లబడితే నాకు ఫోన్ చేసింది, అన్నయ్య ఒళ్ళంతా చల్లబడుతుంది. ఒళ్ళు చల్లబడుతుందా? ఎందుకు చల్లబడుతుందా? ఏమో అసలు ఏం తినలేదు కదా, ఒళ్ళు చల్లబడుతుంది. నీకు కొంపది షుగర్ ఉందా? ఉందని నేను. ఓ తల్లి, షుగర్ ఉందని ముందరే చెప్పలేదు నాకు, ఇప్పుడు షుగర్ ఉంది ఏం చేయాలన్నా అంటే, ఏదన్నా కానీ 3 రోజులు ఉంటా ఉంది. నన్ను ఏదో చేసేటట్టు నన్ను ఏదో చేసేటట్టు నువ్వు అసలు ఫస్ట్ మానేసే అన్నా, లేదన్నా ఉంటానంది. రెండో రోజు కూడా ఉపవాసం ఉందండి. నాకు ఫోన్ చేసింది, ఉపవాసం ఉంది. ప్రభా షుగర్ లక్షణాలు ప్రభా జాగ్రత్త చేయి ప్రభా అని ప్రార్థన నేను చేస్తున్నా. ఆమె టెన్షన్ నాకు ఎక్కువైపోయింది. రెండో రోజు ఖచ్చితంగా పడిపోయింది, కింద పడిపోయింది. పిడపోతే ఇద్దరు ఆడపిల్లలు, ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు ఫోన్ చేశారు, నాన్న అమ్మ కింద పడిపోయింది, అసలు ఊపిరి రావట్లేదు, ఆమెకి ఏం అయిపోతుంది నాన్న అని చెప్పేసి ఫోన్ చేశారు. వాడేటటువంటి పడితే పాడిని అంటాడు. పడితే ఇంకో గంట అయిన మళ్ళీ ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సరే వస్తున్నానని చెప్పి అంటున్నాడు. రాట్లా. 3 అయిపోయింది. 3 అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేసింది, రెండో రోజు ఉన్నాను నాకు అసలు నీరసం ఉంది, అస్సలు బాగోట్లేదు. ప్రార్థన చేశాను, అమ్మ ఫస్ట్ హాస్పిటల్కి పోతలే అని చెప్పేసి అంటే హాస్పిటల్ పోవట్లా, అట్నే ఉంది. 3:30 వచ్చాడంట. 3:30 వచ్చి కింద పడిపోయింది. చూసాడు, చూసి ఏమైందండి? ఏమో నీళ్ళు తాగట్లా, తిట్లా, ఏమైంది తెలియదండి, ఏమో నాకు తెలియదని చెప్పేసి పిల్లలు అంటున్నారు. సరే వచ్చానని చెప్పి అంటున్నాడు. ఇంతే వాళ్ళకే మాట్లాడుకునేది మనం, ఎవరు మాట్లాడు, భార్య భర్తలు ఏమన్నా మాట్లాడుకుంటారా? వీళ్ళు కొట్టుకున్నప్పుడు చూడాలి మీ సంగతి. హల్లెలూయా. పిల్లలతో మాట్లాడతారు, వాళ్ళతో మాట్లాడతారు, ఫ్యాన్లతో మాట్లాడతారు, కానీ ఆమెతో మాట్లాడరు. అది మ్యాటర్ విషయం. సరేనని చెప్పేసి మొత్తానికి 3:30కి వచ్చాక తినమని అంటున్నారు. తింటలామా 4-5 గంటల సరే అని చెప్పేసి నిమ్మకాయ జ్యూస్ ఇచ్చారు, తాగి కొంచెం కోలుకుంది కావాలా. మూడో రోజు మళ్ళీ ఉంది, ఫాలో అవ్వదు, అట్నే ఉన్నాడు. ఈ రోజు ఎందుకు తింటలా, నేనున్నాను కదా, ఈ రోజు ఎందుకు తింటలా అని అంటాడు. తినకుండా ఆమె నాకేం 3 రోజులు ఉపవాసం ఉంటానని చెప్పింది కాబట్టి, నేను చెప్పాను కాబట్టి మూడో రోజు ఏకంగా ఉందండి. 12 గంటల కల్లా ఒళ్ళు సలపడిపోయింది. ఏకంగా అంబులెన్స్ ఎత్తారు, అంబులెన్స్ ఎత్తారు. అంబులెన్స్ హాస్పిటల్ తీసుకొని సెలవు పెడుతున్నారు. ఫోన్ వచ్చింది, నేను హాస్పిటల్లో ఉన్నాను. తల్లి నీకేమైతే నేను పోతాను, ఫస్ట్ ఏదో ఒకటి చేయమని చెప్పి సెలవు పెట్టిన పెట్టించుకోవట్లా, ఏం లేదు. 3 దాకా రియల్లీ నేను చెబుతున్నా, నీకు దండం పెడతానే నేను ఏడికి పోనే అన్నాడు. నీకు దండం పెడితే నేను ఏడికి పోనే అన్నాడు. నీకు పోనే అంటే నేను పోను అన్నాడు. ఇక చూసుకో, అప్పుడు సెలవుని పెట్టించుకొని నాకు ఫోన్ చేసి అన్నయ్య ప్రార్థన చేయాలి చేశా. విషయం ఏందన్నా, పోనంటున్నాడు, పోనాడు. దేవునికి మహిమ కలుగును. ఒక్కసారి ఇంటికి వచ్చి పోనే అంది. సరే నేను వస్తానమ్మా. ఇంటికి పోయాను. ఇంటికి పోతే ఉన్నాడు, పిల్లలు ఉన్నారు. ఏది సంగతి అన్నాను. ఇంట్లో ఉన్నాడు కానీ ఆయన అటు తిరిగి కొనుక్కుంటాను, నేను ఇటు తిరిగి కొనుక్కుంటాను. సరే ఉన్నాడు కదా, ఇటు తిరిగి కొనుక్కోలే కానీ ఉన్నాడు కదా, ఉన్నాడు. రియల్లీ విషయం ఏంటంటే, ఏ తల్లి దగ్గరికి అయితే ఆయన పోయాడో ఆ తల్లి వచ్చి ఏమని అడిగిందంట, ఇంకెప్పుడు నీ భర్త నేను నా ఇంటికి తీసుకోను అన్నట. ఏడ్చిందంటే నాకు ఫోన్ చేసి ఏడ్చింది. ఏం బిడ్డ ఏడుస్తున్నా అంటే, ఆమె వచ్చి నా కాళ్ళ మీద పడిందన్న, ఏడ్చింది, ఇంకెప్పుడు నీ భర్తను తీసుకెళ్తాను. నిజంగా నా కళ్ళకు నీళ్ళు వచ్చింది. నేను అన్నాను, నువ్వు మొండిగా 3 రోజులు ఉపవాసం ఉన్నావే, అదే దేవుడు నీ జీవితంలో కార్యం చేశాడు. కరెక్ట్గా ఆ రోజు నుంచి మందిరం స్టార్ట్ చేశాడు, మందిరం రావడం స్టార్ట్ చేశాడు, మందిరంలో రావడం స్టార్ట్ చేశాడు. కరెక్ట్గా 3 నెలలు ప్రభుతో ఉన్నాడు. 4వ నెల అంటున్నాడు, నాకు బాప్తిసం ఇస్తారా అన్నాడు. 4వ నెల ఇస్తాము, బాప్తిసం ఇవ్వడం జరిగింది. అని ఒకసారి మా ఇంట్లో భోజనం తిరిగా రా అంటుంది. సరే అని చెప్పేసి వెళ్ళాను. బిర్యానీ చేసింది, మంచి బిర్యానీ. అందరు పండగే కదా, శాలరీ అంత వస్తుంది, శాలరీ అంత ఇంట్లో పోతుంది కాబట్టి పండగ. భోజనం చేశాను, దేవుడు దీవించాడు, మంచిగా ఆశీర్వదించబడ్డాడు. ఒక 3 సంవత్సరాలేమో దేవునితో బాగా గడిపాడు, ప్రార్థన చేసుకున్నాడు. ఆ తర్వాత ప్రభు నందు నిద్రించాడు. తర్వాత ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఇప్పటికీ దేవునిలో బలంగా ఉంది, పిల్లలు అందరూ కూడా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నీ ఆత్మీయ జీవితం అనేది ఎప్పుడు కూడా దేవుడు నీ స్థితిలో ఉంచడు. దేవుడు నువ్వు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు, సేవకుడు మాట విన్నప్పుడు నీ లైఫే మారిపోతా ఉంటుంది. గట్టిగా చెప్పండి. అది నేను వాస్తవంగా నాకు ఇసుగుట్టి చెప్పిన మాట, అది ఆమె నన్ను ఇసిగిస్తుందని చెప్పిన మాట. కానీ దాన్ని సీరియస్గా తీసుకొని ప్రార్థనలో గడిపిందే ఆ జీవితాన్ని మార్చేస్తుంది. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, దేవుని సేవకుడు మీకు ఇచ్చాడు, గౌరవంగా చూసుకోండి. నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు బహుగా దీవించబడతారు, బహుగా దీవించబడతారు, బహుగా ఆశీర్వదించబడతారు. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, టైం అయిపోయింది కనుక, నాకు మించింది అయిపోయింది. 12. మొదటి సమూయేలు గ్రంథం 13, మొదటి సమూయేలు గ్రంథం 13, 13, 14 వచ్చింది. మొదటి సమూయేలు గ్రంథం 13, 14 వచ్చింది. 13, మొదటి సమూయేలు గ్రంథం 13, 14. యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకరిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నువ్వు గైకొనకపోతివి కనుక యెహోవా తన జనుల మీద అతని అధిపతిగా నియమించును. నువ్వు వినలేదు సౌలా, నువ్వు రాజ్యం నుంచి తొలగిపోతావు. ఆయన మనసు కలిగిన ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆయన ఈ రాజ్యాన్ని ఏలబోతున్నాడు. నీవు గైకొనలా, నువ్వు వినలా, సౌలా నువ్వు నా మాట వినలేదు కాబట్టి నీ రాజ్యం తీసేస్తున్నా. అసలు వాస్తవంగా దేవుని ఉద్దేశం ఏంది? 13వ వచనం ప్రకారంగా నీ రాజ్యమును ఇశ్రాయేలీయుల మీద సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను. సదాకాలం నువ్వే రాజుగా ఉండాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. కానీ నువ్వు అవివేక పనులు చేశావు, ఆయన మాటలు వింటలేదు. సో నువ్వు రాజుగా ఉండడానికి వీల్లేదు, పక్కకి వెళ్ళిపో. ఆయన చిత్తానుసారం కలిగిన మనుషుల్ని కనుగొన్నాడు. ఈరోజు వాక్యం పెట్టిన ప్రియమైన బిడ్డ, ఆయన చిత్తంలో నువ్వు ఉన్నావని నేను అనుకుంటున్నాను, అందుకే వచ్చావు. Praise the Lord. ఆయన చిత్తంలో నువ్వు ఉన్నావు, మీరున్నారు, ఆయన ఉన్నారు. కాబట్టి ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటే నీ కుటుంబం నిలిచిద్ది, నీ జీవితం నిలిచిద్ది, నువ్వు ఆత్మీయంగా అందరికి ఆశీర్వాదకరంగా మార్చబడతావు. తల వంచుతారా? చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. సౌలు కోసం సమూయేలు ప్రవక్త కన్నీళ్లు కార్చిన అనుభవం చూస్తున్నాం.